So guys, we are going to the Virupaksha temple. Actually problem ఏంటంటే లోపల దాకా వెళ్ళనియరంట, గర్భగుడి దాకా అయితే వెళ్ళనియరు. సో అసలు అయితే నేను కూడా టెంపుల్కి పోను, బట్ అక్కడ దాకా ట్రై అయితే చేద్దాం, ఏమైతే జరుగుతుందో సిచ్యువేషన్ చూద్దాం.
This is cute puppy.
Thank you.
Uh, that dog has some swag.
अंदर लेके जा सकता? हाँ, लेके जा सकता है ना. So guys, we are going to the Virupaksha temple. So Digit ready ఉన్నాడు బయట. డిజిట్ కమ్. సో డిజిట్ బయట రెడీ ఉన్నాడు. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే లోపల దాకా వెళ్ళనియరంట, గర్భగుడి దాకా అయితే వెళ్ళనియరు. సో వాడిని అక్కడ కొద్దిసేపు ఉంచి నేను లోపలికి వెళ్ళి ఇట్లా ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా. బట్ వాడిని అయితే ఇక్కడ వదిలేసిపోవాలని అయితే లేదు, రూమ్లో పెట్టేసి ఇంత దూరం తీసుకొచ్చి వాడిని బాగా పెట్టదలుచుకోలేదని. అవసరమైతే నేను కూడా టెంపుల్కి పోను, బట్ అక్కడ దాకా ట్రై అయితే చేద్దాం, ఏమైతే జరుగుతుందో సిచ్యువేషన్ చూద్దాం. సో అంతా మంచిగా జరగాలని కోరుకోండి. Let's go.
This is cute puppy.
Thank you. Digit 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 Digit.
Is it? Oh, nice. I saw you and I came one morning. I was I was just walking and I saw you.
Okay,
Nice to meet you.
same to you. Okay, I will come I will come back. Actual problem ఏంటంటే రోడ్ క్లోజ్ చేసిర్రు, ఇదంతా ఏం తెలియదు రూటు. ఏమమ్మా చూడాలి లోపలికి ఎలా చేస్తారో లేదో. దేవుడా నువ్వేమన్నావు? ఓకే,
Uh, that dog has some swag.
<laughs> రిచ్ రిచ్లో ఉన్నారు అందరు. అందరు లేకే జా సక్తా? हाँ, లేకే జా సక్తా నా. గాయస్ లోపలికి తీసుకెళ్ళచ్చంట, క్రేజీ ఇది. Let's go. అనుకోకుండా జరిగింది ఇది. సో అక్కడ నుంచి అక్కడ చాలా కష్టం. అరే వెయిట్ వెయిట్ గాయస్, లోపలికి అయితే వచ్చేసినాం. సో చూద్దాం ఎక్కడ వరకు తీసుకెళ్ళచ్చు దీన్ని అనేది. టెంపుల్ లోపలికి ఎలా ఉండదు అనుకున్నా. సో ఫస్ట్ గోపురం నుంచి అయితే వచ్చేసినాం మనం లోపలికి. సో నెక్స్ట్ లోపలికి వెళ్తున్నాం. మొత్తం చుట్టూ వస్తున్నాను మొత్తం. సో టెంపుల్ లోపల అన్నమాట. సో అటు సైడ్ ఎంట్రీ లేదు, చూస్తాం.
లోపలికి గుడి లోపలికి ఫోన్ లేదు. సో లోపలికి వెళ్ళేసి వచ్చిన. సో ఇప్పుడు ఇట్లా చూద్దాం. పుష్కరణ అంటే ఇది మన్మత్ ఘాట్ సంథింగ్ అన్నారు. సో చూడండి బాగుంది ఓవరాల్గా టెంపుల్ అంతే. లోపల అవన్నీ లోపలికి అయితే వెళ్ళేసి వచ్చేసినాం. సో గాయస్ చూడండి, నీళ్ళ కోసం అని చెప్పి మనం తీసుకొని వచ్చినాం. ఆడ టెంపుల్ శివలింగ్ దగ్గర కూడా పోలేదు. సో చూడండి అందరూ. సో గాయస్ ఎంత వేడి ఉందంటే మామూలుగా కాదు. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది పెద్దగా కూడా ఏం అవ్వట్లేదు, లెవెన్ ట్వంటీ ఫైవ్ అంతే. మామూలుగా వేడి లేదు. సో మేము నంది టెంపుల్, నరసింహస్వామి ఆ టెంపుల్ కూడా చూడకుండా వచ్చేసాం. సాయంత్రం ఫోర్కి అట్లా బయటికి వెళ్దాం. సో అప్పుడు ఏదైనా ఉంటే చూసుకోవాలి, ఇప్పటిదాకా వెళ్ళాను. సో అప్పటి వరకు వ్లాగ్ అయితే ఎడిట్ చేసుకోవాలి, వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఏంటంటే మామూలుగా వేడి లేదు. సో వాడికి అక్కడ స్నానం చేయించిన తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి స్నానం చేసి కూర్చోబెట్టిన, తుడిచేసి. సో ఇప్పటికైతే రెస్ట్ తీసుకుందాం కొంచెం సేపు, దాని తర్వాత వెళ్దాం. సో రీల్స్ అవన్నీ ఎడిటింగ్ అయితే ఉన్నాయి. టెంపుల్ మాత్రం అదిరిపోయింది. లోపలికి వెళ్ళేసి మంచిగా వచ్చిన ఆ దర్శనం దగ్గరే కొంచెం ప్రాబ్లం అయింది. వాడిని బయట ఉంచి ఒక టూ మినిట్స్ ఒక అన్న నా తెలుగు అన్న కలిస్తే నన్ను పట్టుకోమని చెప్పి లోపలికి వెళ్ళేసి ఇట్లా టక్కుమని టక్కుని పోయి వచ్చేసిన, అంతే అయిపోయింది. చలో అండ్ ఈవినింగ్ వరకు అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ డిజిట్ మన ఇక్కడ చిల్ అవుట్ రెస్టారెంట్లో hampi ఏరియాలో మనకి కర్డ్ రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట కాస్ట్. సో మా హోటల్ ముందే ఇది.